మన ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ యేసుక్రీస్తు నామమున శుభాభివందనాలు. ఈ రోజు నుండి మనకి శ్రమల దినాలు మొదలయ్యాయి. అయితే ఈ శ్రమల దినము రోజును చాలామంది భస్మ బుధవారము అని అంటారు. అయితే ఈ భస్మ బుధవారము అంటే ఏమిటి? భస్మ బుధవారం ఎలా మొదలైంది? దానికి ఆ పేరు ఎందుకు వచ్చింది? ఆ రోజు ఏం చేస్తారు అన్న విషయాలను క్లుప్తంగా తెలుసుకుందాము. ఈస్టర్ ఆదివారానికి ముందు నలభై ఆరు రోజులు లెక్కించగా వచ్చు బుధవారాన్ని భస్మ బుధవారం అని పిలుస్తారు. భస్మ బుధవారాన్ని బూడిద బుధవారంగా కూడా పిలుస్తారు. భస్మ బుధవారం అనే పేరు లాటిన్ భాష నుండి డైస్ సినారియం అనే పదం నుండి వచ్చింది. అయితే ఈ భస్మ బుధవారం రోజు పాత సంవత్సరంలో జరిగిన మట్టలాదివారపు మట్టలను కాల్చి బూడిద చేయాలన్న నియమం పన్నెండవ శతాబ్దంలో ప్రారంభమైంది. ఆ తర్వాత ఆర్సీఎం క్యాథలిక్ సంఘంలో గత సంవత్సరం నాటి మట్టలాదివారం నాడు ఆశీర్వదింపబడిన మట్టలను భస్మ బుధవారం నాడు మరలా వేదికపై పెట్టి ఆశీర్వదించి వాటిని కాల్చి బూడిద చేసేవారు. ప్రతి విశ్వాసి నుదుటన ఆ బూడిదన వ్రాయుచు నీవు మన్నువు గనక తిరిగి మన్నైపోదువు అని చెప్పేవారు. భస్మ బుధవారపు ఆరాధనలో వేడుకలు జరిపించేవారు. ఆ తర్వాత ఆరవ శతాబ్దంలోనే లాటిన్ క్యాథలిక్ చర్చి వాళ్ళు నుదిటిపై బూడిదను వ్రాసే సంప్రదాయాన్ని మొదలుపెట్టారు. చనిపోవడానికి సిద్ధంగా ఉన్న ప్రజలు తాము చేసిన తప్పులకు పశ్చాత్తాపపడుచు విమోచన కోరే వారికి క్యాథలిక్ చర్చి వాళ్ళు నుదుటిపై బూడిద వ్రాసేవారు. పదవ శతాబ్దం నాటికి భస్మ బుధవారం నాడు బూడిద చల్లడం వెలుగులోకి వచ్చింది. థామస్ లాంటి అను వ్యక్తి రోమన్ క్యాథలిక్ ప్రార్థనలకు సంబంధించిన లాటిన్ డాక్యుమెంట్లో భస్మ బుధవారం నాడు బూడిద చల్లడం అనే సంతతిని కనుగొన్నారు. ఆ తర్వాత పదకొండవ శతాబ్దంలో పత్రికల ద్వారా భస్మ బుధవారాన్ని కనుగొన్నారు. అలా భస్మ బుధవారం ప్రారంభమైంది. నేటికి శిలువ శ్రమ ధ్యాన దినాలకు ప్రారంభంగా ఈ దినాన్ని భస్మ బుధవారాన్ని ఆచరిస్తున్నారు. భస్మ బుధవారం రోజున బూడిద చల్లడం, బూడిద వ్రాసుకోవడం ఆత్మీయత కాదు. క్రైస్తవులైన వారు ఇటువంటి బూడిదలు వ్రాసుకోవడం సంప్రదాయాలు అంటూ పాటించడం మంచిది కాదు. పాత నిబంధన గ్రంథంలో బూడిద వ్రాసుకోవడం పశ్చాత్తాప ప్రార్థన తగ్గించుకోవడానికి సాదృశ్యంగా ఉంది. కాబట్టి భస్మ బుధవారం రోజున తమను తాము తగ్గించుకొని విరిగి నలిగిన హృదయంతో ప్రభువును సమీపిస్తే మనకు ఆశీర్వాదం. ఆచారాలుగా ఈ భస్మ బుధవారాన్ని ప్రారంభిస్తే, నామకార్థంగా నిర్ణయాలు తీసుకొని ముందుకు సాగితే విశ్వాసులకు ఎటువంటి ఉపయోగం ఉండదు. కానీ ఆత్మీయంగా ప్రారంభించి ఆత్మ సంబంధమైన నిర్ణయాలు తీసుకొని ముందుకు సాగితే ఆత్మ ఫలాలను పొందుకుంటారు. అలాగే ఆత్మవరాలతో నింపబడతారు.